ప్రభు నామానికి స్తోత్రములు, అందరికీ వందనములు. విశ్రాంతి దినము, బల్ల ఆరాధన. దేవుడి వాక్యంలో జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఇరవై ఆరవ దానికంటే ముందు ఇరవై నాలుగు చదువుకుందాం. మనుష్య కుమారుని గురించి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు కానీ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడునో ఆ మనుషునికి శ్రమ. ఆ మనుషుడు పుట్టి ఉండిన వానికి మేలని చెప్పెను. ఆయనను అప్పగించిన యూదా, బోధకుడా నేనా అని అడగగా ఆయన నీవన్నట్టే అనెను. ఎంత దీనగల మనసు దేవుడిది అని ఇక్కడ చదువుకుందాం. ఏమని? వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తిను తిను తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. హల్లెలూయా. అప్పగింపబోచున్నారని తెలిసి దేవాది దేవుడు, శక్తిగల దేవుడు, హృదయ రహస్యలేనివాడు, మనుష్య కుమారుడు మన కొరకు పరలోకం నుంచి భూమి మీదకి దిగి వచ్చాడు. భూమి మీదకి దిగి వచ్చిన ఆయన మానవ రూపంగా సామాన్యుడైన మనుషుల వలె ప్రజల మధ్యలో జీవించాడు. జీవించి సమస్తమైన తండ్రి చిత్తమును నెరవేర్చుటకు ఆయన ప్రవర్తించాడు, బ్రతికాడు. ఆయన బ్రతుకును సమాజానికి, ప్రపంచానికి మాదిరిగా ఉంచాడు. పాపం వైపైన సవాలు విస్ విసిరాడు. అంతటి శక్తిమంతుడు యేసుక్రీస్తుల వాడు దైవకుమారుడు. యేసుక్రీస్తుల వారు దైవకుమారుడు. అట్టి దైవకుమారుని మీద కుట్రలు పన్ని నానా విధముల చేత ఆయనను బాధ పెట్టుటకు యోచించి ఉన్నారు. యోచించినప్పుడు ఆ శిష్యులలో ఉన్న ఆ పన్నెండు మంది గురులు ఆ ఒక్కరు వెన్నుపు పక్క పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచేవారంటే ఇటువంటి వారేనేమో. ఒకరు డబ్బులకు రూకలకు అమ్ముడు పోయి దేవుని అప్పగించుటకు సిద్ధమై ఉన్నాడు. అందుకనే దేవుడు అంటున్నాడు, మనుష్య కుమారుని గురించి రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు. ఎందుకే ముందే రాయబడింది, మనుష్య కుమారుడు లోకంలోకి దేవుని కుమారుడు వస్తాడు. ఆ పదిహేడో యోహాను సువార్త పదిహేడో అధ్యాయం చూసినట్లయితే అక్కడ స్పష్టత మనకు కొంచెం కనబడుతుంది. తండ్రి అని మాటలు మాట్లాడతాడు అక్కడ. నేను నచ్చినంత కాలంలో, నేనున్నంత కాలం నాశనపుత్రుడు తప్ప ఎవరు నశించలేడు తండ్రి అంటాడు అక్కడ. ఆయన పోవలసిన మార్గంలోనే ఆయన పోవుచున్నాడు. కాబట్టి ఆ ఎవరు పట్టిస్తారో వారికి శ్రమ. వాడు పుట్టి ఉండకుంటే మేలు అంటున్నాడు. ఆయన పుట్టిండు కాబట్టి అతను కూడా అడుగుతున్నాడు, ప్రభువా నేనా అని అన్నప్పుడు కూడా నీవన్నట్టే అన్నారు వారు. అప్పుడు ప్రజలందరూ సిలువ వేటుకు తీసుకొచ్చినప్పుడు కూడా నీవు దేవుడవా అంటే నీవన్నట్టే అని అన్నారు ప్రభువుల వారు. ఇక్కడ ఆయన ఆ సమయంలో కూడా అంతటి బాధలో కూడా ఆయన అందరి అందరిని కూర్చో రా వారు భోజనం చేయుచుండగా ఒక రొట్టెని తీసుకున్నాడు. ఆయన తీసుకొని ఇదిగో దానిని పట్టుకొని దానిని దేవుడు ఆశీర్వదించాడు.
ఆయన ఆశీర్వదించిన ఐదు రొట్టెలు రెండు చేపలుగానే మార్చబడ్డాయి అప్పుడు మనం చూస్తే. కానీ ఇక్కడ ఆయన పట్టుకొని ఉన్న ఆ రొట్టె ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పాను. హల్లెలూయా. విరిచిండు. మానవుడు శ్రమల చేత, ఇబ్బందుల చేత, ఇరుకుల చేత, అవమానముల చేత, నిందల చేత విరగొట్టబడాలి. అవి అనుభవించి విరవబడాలి. విరవకపోతే ఆశీర్వాదము లేదు. దేవుడు దానిని విరిచి, రొట్టెను చేత పట్టుకొని దానిని విరిచి శిష్యులకిచ్చి, తీసుకొనుడి, దీన్ని తీసుకొని తినుడి, ఇది నా శరీరము అని దేవుడు బోధించిండు. విరవబడ్డాడు యేసుక్రీస్తుల వారు. మన కొరకు దేవుడు నలగొట్టబడ్డాడు, సిలువ వేయబడ్డాడు, యాతన పెట్టబడ్డాడు. అలా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పాను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతస్తులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి. ఆ గిన్నె పట్టుకొని కృతజ్ఞతస్తుతులు ప్రభువా అని దేవుడికి చెల్లించి, ఇది మీరందరూ తాగండి అని, ఇది నా రక్తము, అనగా ఇది నేను మీ కొరకు చిందించబోతున్న రక్తము. ఈ రక్తమును, ఈ రక్తములో కల్మషము లేదు, కపటము లేదు, అసూయ లేదు, పాపము లేదు, భేదము లేదు, శాపము లేదు, నీతి గల రక్తము, ఇది తాగండి మీరు అని ఏమంటున్నాడు? నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. హల్లెలూయా. ఒక నిబంధన చేసుకొని పరలోకము నుంచి భూలోకముకు యేసుక్రీస్తుల వారిని తండ్రి పంపించాడు. ఆ నిబంధన ఏమిటనగా మరోసారి చూసుకుందాం. ఏమని? ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న, అనేకుల కొరకు, యావత్ మానవాళి కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తం ఇది. ఇది సామాన్యమైన రక్తము కాదు. పాపమునకు క్షమాపణ ఎక్కడ లేదు, బలులు అర్పించిన దగ్గర లేదు, కోళ్ళను అర్పించిన దగ్గర ఎక్కడ లేదు. ఒక దే దైవ కుమారుడే బలిగా అర్పించబడి దైవ కుమారులు నివసి ఉంటున్న ఆ నీతి, సత్యము, యథార్థత, క్షమాగుణములన్నీ ఆ రక్తంలో గుణములో సుగుణాలన్నీ ఇమిడి ఉన్నాయి. ఆ రక్తం నేను చిందించి ఉన్నాను, ఆ రక్తంలోనే పాప క్షమాపణ ఉంది. దాని కొరకే, ఒక నిబంధన కొరకే నేను వచ్చి ఉన్నాను. ఈ చిందించబడుతున్న నా నిబంధన రక్తము అని అంటున్నాడు. అని నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్ష రసము క్రొత్తదిగా త్రాగు దినము వరకు, నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను త్రాగు వరకు, ద్రాక్ష త్రాగు వరకు ఇకను దానిని త్రాగనని మీతో చెప్పుచున్నాను. మరలా మీతో నేను కలిసి ఈ రీతిగా భుజించడము, ఇక త్రాగడము, ద్రాక్ష రసాన్ని పంచుకోవడము లేదు అని చెప్పి అంతటా వారు కీర్తనలు పాడుచు ఒలివ కొండకు ఎక్కి వెళ్ళి. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ అపొస్తలుల కార్యము ఎనిమిదవ అధ్యాయము మీరు ముప్పై రెండవ వచనం కింది భాగాన్ని ఒక చిన్న మాటగా చూసుకుందాం. ఆయన గొర్రెవలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఏలాగు మౌనంగా ఉండెను అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతాపమును ఆయన సంతానమును ఎవరును వివరింతురు అని ఇక్కడ వాక్యం అంటుంది. ఏమని? ఆయన గొర్రె వలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనంగా ఉండెనో, దేవుడు సర్వమానవాళి కొరకు వచ్చిన ఒక పరిశుద్ధమైన గొర్రెపిల్ల. ఆ గొర్రె పిల్లలుగా మౌనినైండి ఆయన. నోట మాటలు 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 మాట్లాడరాదా? సవాలు.